A P C M Chandrababu Naidu గారికి ఓ ఆర్ట్ వర్క్ గిఫ్ట్గా ఇచ్చిన పూనం కౌర్, దీంతో ఖుషి అవుతున్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఈ పోస్ట్ మాత్రం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఒకప్పుడు యంగ్ హీరోయిన్ పూనం కౌర్ ఇండస్ట్రీకి దూరం అయిపోయింది. ఇందుకు కారణం director Trivikram, power star Pawan Kalyan అని డైరెక్ట్గానే చెప్తోంది. వీరిద్దరి గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉంటుంది పూనం కౌర్. తనను మోసం చేశారని కౌంటర్లు వేస్తూనే ఉంటుంది. ఇండైరెక్ట్గా పవన్కు భార్య అయ్యేదాన్ని కానీ కొందరి వల్ల అది ఫలించలేదని తిట్టిపోస్తోంది. అలాంటి పూనం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి ఓ ఆర్ట్ వర్క్ గిఫ్ట్గా ఇచ్చింది. ఆయనతో కలిసి దిగిన ఫోటోను సోషల్ మీడియాలో పంచుకుంది. ఇందుకు సంబంధించిన పోస్ట్ వైరల్ అవుతుండగా అన్నయ్యతో వదినమ్మ కలిసిపోయిందా ఏంటని కామెంట్స్ చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అందుకే చంద్రబాబుని కలిసి ఉంటుందని, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మీట్ అయి ఉంటుందని ఇమాజిన్ చేసుకుంటున్నారు. హీరోయిన్గా నెక్స్ట్ లెవెల్లో ఉండాల్సిన అమ్మాయిని ఇలా చూడడం బాధేస్తుందని కొందరు అంటుంటే, అమరావతి అభివృద్ధిలో భాగం కావాలని ఇంకొందరు కోరుతున్నారు. ఒకవేళ పొత్తు పెటాకులైతే పవన్ మీద పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలనే చంద్రబాబుని కలిసిందని మరికొందరు సందేహం. ఏదేమైనప్పటికీ పూనం కౌర్ మీద వస్తున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. చూడాలి మరి పూనం కౌర్ మనసులో ఏముంది, అసలు విషయం ఎప్పుడు బయట పెడుతుంది ఏంటి అనేది.